క్రియ అనేది సంస్కృత ధాతువు నుంచి వచ్చింది. క్రియ అంటే కర్మ లేదా పని. అంటే మనము చేసేది ప్రతి ఒక్కటి కర్మ లేదా పని. ఇందులో శ్వాసక్రియ టెక్నిక్నే క్రియ అంటారు. ఇప్పుడు మనం శ్వాస తీసుకొని వదులుతున్నాం కదా, దీన్ని కర్మ లేదా క్రియ అంటారు. ఈ క్రియ చేస్తూ నిష్క్రియ స్థితిలో నిలవడమే క్రియాయోగం యొక్క ఆశయం. అందుకనే దీన్ని క్రియాయోగము అని ఋషులు ఏర్పాటు చేశారు. అయితే భగవద్గీతలో కూడా కర్మయోగం అని ఉంది కదా. భగవద్గీతలో కర్మయోగం అన్నా ఈ యొక్క లాహిరి మహాశయ చెప్పిన క్రియాయోగం అన్నా ఒకటే. సహజం కర్మ కౌంతేయ, ఇది ఒక శ్వాస తీసుకొని వదిలేది సహజ కర్మ. ఇది చేయకుండా ఒక క్షణకాలం మన దేహం కూడా నిలవదు. మన దేహం నిలవాలంటే కూడా ఈ శ్వాసక్రియ చేయాలి. అందుకని ఇది సహజమైన కర్మ, ఇది లేకుండా క్షణకాలం కూడా జీవించలేవని మన భగవద్గీత చెప్తుంది. అదే మరి మిగతా కర్మలు ఏవి చేయకుండా జీవించగలుగుతాం, కానీ శ్వాసక్రియ లేకుండా జీవించలేము. కనుక ఈ సహజ కర్మ చేస్తూ నిష్కామ కర్మ అంటారు దీన్నే. ఈ నిష్కామ కర్మ శ్వాసక్రియనే నిష్కామ కర్మ. రాత్రిపూట కూడా ఏమి తెలియనప్పుడు కూడా మనకు సాగుతుంది, ఏమి తెలియని స్థితిలో కూడా శ్వాసక్రియ జరుగుతుంది. కనుక ఈ నిష్కామ కర్మ చేస్తూ నైష్కర్మ స్థితిలో అంటే ఈ ప్రాణాయామ టెక్నిక్ ద్వారా ఈ శ్వాసక్రియ చేస్తూ శ్వాస లేని స్థితిలో నిలవడమే ఈ యొక్క క్రియాయోగం యొక్క ఆశయం. ఎందుకు చదువుతున్నాము? ఒక పీజీ పిహెచ్డి చేస్తే ఉద్యోగం వస్తుంది. అలాగే అష్టాంగ యోగంలో కానీ నవవిధ భక్తిలో కానీ ఈ కొన్ని లెవెల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ లెవెల్స్ పూర్తి చేస్తే లాభం ఏంటిదంటే ఈ సాధన అనే చదువు చదివితే మోక్షం అనే ఉద్యోగం వస్తుంది. కనుక దానికి క్రియాయోగం అనేది సూటి మార్గం అనమాట. ఋషులు మునులు కనుక్కున్నది, అందరూ ఋషులు మునులు ఆచరించింది, సమస్త దేవీ దేవతలు ఆచరించారు. ఉపనిషత్తుల్లో కూడా ఎంతోమంది ఋషులు దీన్ని ఆచరించారు. వీటి ఫలితాలు ఎంతో వెయ్యి నోళ్ళ ఈ యొక్క ఉపనిషత్తులు ఎంతో కొనియాడినాయి. అందుకనే ఈ యొక్క క్రియాయోగం చేస్తే లాభం ఏంటంటే నిష్క్రియ స్థితిలో సమాధి స్థితిలో నిలుస్తాము. అది మోక్ష స్థితిలో మోక్ష స్థితి అందుకుంటాము. మానవ జన్మ లక్ష్యము మోక్షం కై వచ్చింది. అందుకనే ఈ యొక్క మామూలుగా అంటే తినడం, పడుకోవడము, సంసారము ఇవన్నీ జంతువులు మనుషులకు తేడా లేదు. కానీ మానవ జన్మ వచ్చింది మోక్షం కోసం. కనుక ఈ మోక్షం పొందుట కోసము ఎన్నో మార్గాలు ఉన్నప్పటికీ కూడా క్రియాయోగము స్ట్రేట్ ఫార్వర్డ్. అలాగే ఈ యొక్క ఫ్లైట్ మార్గం లాంటిది. ఫ్లైట్ ఎక్కితే మనము ఒక కాశీ విశ్వనాథుని గంటలో దర్శనం చేసుకుంటాం, నడిచి వెళ్తే టైం పడుతుంది. ఇది ప్రాక్టికల్ సైన్స్ అనమాట. త్వరగా గమ్యం చేరుకోవడానికి ఒక శాస్త్రీయమైన పద్ధతే క్రియాయోగము. ఇది ప్రాణాయామం మీద ఆధారపడి ఉంటుంది. మొత్తము ప్రాణాయామ సహితంగా ఉంటుంది. ఈ యొక్క శ్వాసనే మనసు, మనసే శ్వాస కనుక ఈ యొక్క ప్రాణాయామ ద్వారా శ్వాసని పట్టుకుంటే మనసు నిలకడ చెందుతుంది. అందుకనే ఈ శ్వాస టెక్నిక్ మీద ప్రాణాయామ సహితంగా మెడిటేషన్ సాగుతుంది క్రియాయోగం అనగా.